నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి. అలాగే మీకు నచ్చితే మీ వాళ్ళకు కూడా షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇది మొన్న శనివారము జానీ వచ్చాడండి మన ఇంటికి. అయితే జానీ మనకు బాగా తెలుసు. మనం ఫంక్షన్స్ అయితే వంటలు చేస్తాడు, బాగా చేస్తాడండి. అయితే వాళ్ళ మేనల్లుని పలకరించడానికి వచ్చాడంట. ఇంకా అలా మన దగ్గరకు కూడా వచ్చి కాసేపు కూర్చొని మాట్లాడాడు. ఇంకా జానీ వెళ్ళిపోయాక ఇంకా అంకుల్ గారేమో మనవడితోటి చాలా వేషాలు వేసాడండి. ఆడేమో సోనబాబులా ఉన్నాడంట. ఇంకా ఆడి జుట్టు తెగ దువ్వేస్తున్నాడు. ఆ జుట్టు ఒకటి ఇంకా అస్తమానం వాడి జుట్టు మీదే కదండి. ఇంక వీళ్ళ చేతులు మా మనవడి జుట్టు మీద. అందుకని బాగా ఝాన్సీని ఉడికించడానికి సోనబాబులాగా ఉన్నాడు నీ కొడుకు, ఇదిగో పంకు తీస్తున్నాను అది ఇది అని చెప్పి మొత్తానికి అంకుల్ గారు ఉడికిస్తున్నారండి ఝాన్సీని. ఏంట్రా ఏంటి కుదురు
నాగిదే చల్లగా అయిపోయింది.
తాగేసాను నేను.
ఇదేంటి మరి ఇక్కడ?
అది జానీకి తీసుకొస్తే తాగలేదు, జానీ తాగడు కదా. నువ్వే జుట్టు.
బాగుంటుంది, శోభన్ బాబులా ఉంటుంది.
బాబాయ్
జుట్టు.
బాబాయ్ సోన్ బాబు రింగెడుతున్నాడు రా మీ తాత. ఓ డైలాగ్ అయ్యి సోన్ బాబు డైలాగు. అబ్బో
అయ్యో అమ్మమ్మ. ఓ
బాబాయ్ పొంకులాగేస్తున్నాడు మీ తాత.
పట్టుకో.
ఆదివారం పొద్దున్నేనండి, ఆదివారం పొద్దున్నే ఇంకా చికెను తెస్తారు. అయితే నిన్న షార్ట్లో కూడా చెప్పాను కదా, వారం అంతానేమో కూరగాయలే తింటామండి. ఆదివారం మటుకు కంపల్సరీ చికెను ఉండాలి. ఇంకా లేదంటే అలాగ మా పిల్లలకైతే ఆదివారం లాగే ఉండదమ్మా అంటారు. అంత బిజీలో కూడా ఇంకా ఆదివారం చికెన్ తెప్పించి గబగబా చికెన్ అయితే వండేస్తానండి. నేను నిన్న వండేసాను. అయితే ఏదన్నా వారం తెచ్చుకుందాంలే అమ్మ అంటే అసలు తిన్నట్టు ఉండదు అంటారండి. కాదు ఏంటి అంటున్నాడు నన్ను అంటున్నాడు ఏంటి? మీరిద్దరు గొడవ ఆడుకొని నా మీద ఎగురుతారు ఎందుకు? ఏంటి చెప్పు.
ఇల్లు తుడిసాక దులుపుతున్నాడు భోజనం.
మీరు దొరికితే నేనెందుకు చూస్తానా?
కాదు ఏటి చెప్పు, ఏటంటున్నా? ఎవరు కావాలి ఇప్పుడు నీకు?
నాకు ఎవరొద్దు.
మీ అమ్మ ఓ కొడుకుని కనివ్వలేదు అమ్మ అని దివ్యతో అంటున్నాడండి. దివ్య ఏమో నాన్న నేను పుట్టినప్పుడు ఫీల్ అయ్యావు కదా నువ్వు అని అడుగుతుంది చూడండి.
నేనేం లేదు, మీ అమ్మకి తెలుసు. మీ అమ్మకి నాడు ఫీల్ అయ్యాడంటే నమ్ము.
చెప్పమ్మా.
ఇప్పుడు ఎందుకు అన్నాడు చెప్పు మరి, మగపిల్లాడు పుట్టాలని.
మరి అదే అందుకే అడుగుతున్నాను నేను, అందుకే అడుగుతున్నాను. చెప్పు, ఫీల్ అయ్యావు కదా మరి.
ఫీల్ అయ్యానంటే నిన్ను ఇన్ని రోజులు దిగబట్టింది.
అమ్మా తెగబెట్టరు.
ఎన్ని 4 సంవత్సరాలు, 3 సంవత్సరాలు అక్కడ ఇంజనీరింగ్ కాలేజ్.
ప్రేమ వేరు, ప్రేమ వేరు, బాధ్యత వేరు. స్థానం.
మరి ఇప్పుడు ఎందుకన్నా మా పిల్లాడు కనలేదని నన్ను?
వాళ్ళు చెప్పిన మాట వింటలేదు, ఆడన్నా వింటాడని.
ఇప్పుడు లేనోడు ఎక్కడ తెచ్చి పెడితే ఎంటాడు చెప్పు.
వీళ్ళందరికీ ఈ పాటికి ఎప్పుడో తోసేసిన బయటికి వెళ్ళ.
నువ్వు తోసే
నేను తోయలేను. తండ్రి మనసుకి కొడుకు మనసుకి తేడా ఉంటుంది.
ఏంతో తేడా ఉంటుంది.
నా సొమ్మంతా మీరు తినేస్తున్నారు, కొన్ని బయటకు అంటాడు ఆడు.
నీదే, నీకు సంబంధించిందే, నీకు సంబంధించిందే.
ఏంటి పారే
పారేస్తావా? ఒకసారి చూడు దాన్ని. ఇప్పుడు పారే.
ఈడిది ఫోటో ఎలా వచ్చింది?
పంపించింది స్వాతి.
అక్కడ అంటే తాత పక్కన,
ఎక్కడ? మా నాన్న పక్కన అసలు వద్దు.
తాతకి ఎదురుగా అంటించరా
అబ్బా ఏది ఇటు తిప్పు. ఇప్పుడు పారే.
కమలాసన్.
అమ్మ మా తమ్ముడే.
కాదు
పెట్లో పెట్టి పెట్లో పెట్టి
అది ఊడిపోతుంది చూడు. కానీ ఏంటి ఏంటి కమలాహాసన?
బీరువాలో దాయమాను.
ఎవరు బాబు కమలాహాసన్?
ఆడే కమలాసన్
నువ్వా నీ మనవడా? ఎందుకు అత్తమానం అలాగే ఎడుతా?
అలా తింటాడు.
ఏరా
ఇప్పుడు వాళ్ళు తయారైపోయి ఉన్నారు, నన్ను వదిలేసి పోతారని ఇప్పుడు వీడి భయం.
అవునా?
దివ్యా, ఇక్కడ దీని మీద నాకు చుట్టూ లేదురా.
అవునారా? ఉయ్యాల్లో వేసేసి తాళం వేసేసి వెళ్ళిపోవాలా, అప్పుడు తెలుస్తుంది వీడికి. ఇంకా తెలీదులే.
ఏంటి
మన ఇంట్లో ఎక్కువ మంది ఎత్తుకోవడం వల్ల గారా ఎక్కువైపోయింది.
వీడిని అంతగా ఏం ఎత్తుకోలేదు.
భలే పని, ఈడే ఎక్కువ.
ఈయనే ఎక్కువ.
అవునా?
ఆడు ఎక్కడంటే అక్కడే కూర్చునేవాడు, ఈడు అలా ఉంటున్నాడు ఏంటి? ఏమా?
అందుకే మీ అమ్మ నన్ను తిడుతుందా బాబు? మీ అమ్మ ఏమో నన్ను తిడుతుంది ఫోన్ ఇచ్చేస్తున్నారు అని, నువ్వేమో ఫోన్ చూస్తా తింటానంటున్నావు. ఉప్మా తినవా? తాతని ఇడ్లీ అడిగేవా? ఉప్మా చేశారు కదా. తినవా? సరేలే తిను బేబే, తిని టైం అయిపోతుంది. అటు నుంచి వచ్చాక చూద్దుగానే. ఎలా చూడు. చూడంటే కూర వేసేసుకున్నాను అంటావేటమ్మా?
మళ్ళీ మధ్యలో వాళ్ళ అమ్మ కావాలి.
అవునా?
ఆ చర్చికి వెళ్ళేటప్పుడు.
ఆహా, ఎరా
కొట్టు కొట్టు త్వర కొట్టు.
బాబోయ్, ఫోటోలు పిచ్చి ఎక్కువైపోయిందమ్మా వీళ్ళకి. ఇదిగో.
Bye bye tata.
అమ్మా.
Bye bye.
అమ్మమ్మ.
అంకుల్ గారు అనడానికి మన ఇంట్లో పని అలాగే సరిపోద్దండి. ఇగో దివ్యాని నవ్యాని దేబెట్టేసి వచ్చి మళ్ళీ ఝాన్సీని విన్నీని తీసుకెళ్ళిపోతున్నారు. మళ్ళీ ఆ తర్వాత వచ్చి నన్ను తీసుకెళ్తున్నారు. 3 ట్రిప్పులు వేసారు పాపము. చర్చికి వెళ్ళిపోయామండి ఇంకా ఆదివారం కదా నిన్న. అయితే నిన్నే వచ్చేసి వాయిస్ ఇచ్చేద్దామని ట్రై చేశాను కానీ అస్సలు అవ్వలేదండి. 4 గంటలకి రిలీజ్ చేయాలి కదా, టైం అయితే అయిపోతుంది. ఇంకా అన్నీ చేయడానికి అవ్వలేదు అసలు. మళ్ళీ అవన్నీ సమకూర్చుకోవాలా లైన్గా చేశాను కానీ ఇంకా వాయిస్ ఇవ్వడం అవ్వలేదు, టైం దగ్గరకు వచ్చేసింది. ఇంకా అవ్వదులేని షార్ట్ ఎట్టేసాను అనమాట. ఇంకా నిన్న బలారాధన అని కూడా షార్ట్లో చెప్పానండి మీకు. బలారాధన తీసుకొని ఇంకా అందరూ ప్రేయర్ అయిపోయాక ప్రైజ్లాడు చెప్పుకొని వచ్చేస్తాం కదండి. అయితే జ్యోతి గారు ప్రైజ్లాడు చెప్పకుండా వెళ్ళిపోతున్నారు అని నేనే జోక్ చేశానులేండి. అలా చెప్తే దగ్గరకు వస్తుందని చాలా సరదాగా మాట్లాడుతుంది. మీరు ఇంతకు ముందు కూడా చూసే ఉంటారు. ప్రైజ్లాడు చెప్పవా? ప్రైజ్లాడు చెప్పవా?
ఇగో అందుకే మళ్ళీ గ్యాప్ వచ్చి వచ్చాను. అదే చెప్పకుండా వెళ్తానా? ఒక నిమిషం లేట్ అయినా చెప్పేసి వెళ్ళాలి.
అది
మాస్టర్ గారు అదే కదా చెప్తున్నారు. ఆ?
అమ్మా 60,000 నీకు
పప్పులు కొనడానికి.
పప్పలకి 60,000 తాతను అడుగు గట్టిగాని దా.
దా, నీ మొఖం చూసుకుంటే నీకు వేయవలసి వస్తుంది ఇక్కడ.
మరి అయ్యి తీసుకొచ్చుకున్నా బాండరాలని ఖర్చు పెడితే బాధపడిపోతున్నావు.
రావచ్చు కదా.
ఇక్కడికే ఏదో లేనట్టుగా.
నల్లపోతున్నానన్న పెద్ద ఆవిడండి, కడుపు నిండా జోకులేనండి. ఎన్ని జోకులు వేస్తుందంటే నవ్వలా చచ్చిపోవాలి. చిన్నది కదిలితే చాలండి నవ్వలాగా ఇంకా మన పొట్ట పట్టేసుకోవాలా. ఇంటికి వచ్చేసామండి. అన్నం పెట్టేసాను. అంకుల్ గారు అన్నం తినేయమంటే ఆ మనవడు ఫోటో పట్టుకొని చూడండి కుస్తీ పడుతున్నారు. ఇంక సరేలే ఇంక నేను తినేసానండి. అయితే నాది సిల్వర్ ప్లేట్ కదా, ఏమనుకోకండి, అది మా నాన్న సెంటిమెంటు. మా నాన్న ఆ ప్లేట్లో తినేవారు, అందుకే నేను అందులో తింటాను. అయితే ఇంకా అన్నం తినమంటే అప్పుడు అది అంటించుకున్నాక అప్పుడు కూర్చొని భోంచేస్తున్నారు. చేసేటప్పుడు మళ్ళీ ఆ ఫోటోకే చూసుకుంటా సరిగ్గా అంటుకోలేదు ఇక్కడ అక్కడ అని చెప్తున్నారండి. మరి అలా ఉంటుంది అంకుల్ గారితో. ఈ వీడియో ఇంతేనండి. ఇది నిన్నటి ఆదివారం వరకు జరిగింది. ఉంటాను, బాయ్ అండి.